Hi, this is Mahija. Welcome to Y K T V Voice of Andhra. నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయిన మాజీ మంత్రి, వైసీపీ నేత జోగి రమేష్ కు న్యాయస్థానం ఈ నెల పదమూడు వరకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు విజయవాడ సబ్ జైలుకు తరలించారు. అసలు నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ ను అరెస్ట్ చేయడంపై ప్రజలు ఏమనుకుంటున్నారు? వైకే టీవీ నిర్వహిస్తున్న వాయిస్ ఆఫ్ ఆంధ్రాలో భాగంగా ప్రజల అభిప్రాయాన్ని కాకినాడ నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నానాజీ అందిస్తారు.
జోగి రమేష్ని అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనిపై ప్రజలు ఏమనుకుంటున్నారు? అసలు ఈ అరెస్ట్ కరెక్ట్ అనుకుంటున్నారా, లేదంటే దీని వెనకాల కుట్రకోణం ఏదన్నా ఉన్నదనుకుంటున్నారా? తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మనం ఇప్పుడు మనం ఇప్పుడు కాకినాడ గాంధీ పార్కులో ఉన్నాం. ఇక్కడ సార్ నమస్తే సార్. ఏదైతే ఇప్పుడు కల్తీ మద్యం కేసులో ఎవరైతే ఏ వన్గా ఇచ్చారో వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాన్ని బట్టి నిన్న మాజీ మంత్రి జోగి రమేష్ని అరెస్ట్ చేశారు సార్. దీనిపైన వైసీపీ ప్రభుత్వాలన్నీ కూడా కుట్రపూరితం అంటున్నారు. మీరేమంటున్నారు?
సమాజంలో చట్టం దా దాని పని చేసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. ప్రభుత్వం వారు ఉన్నారు, ఆ బ్యూరోక్రట్స్ ఉన్నారు. వాళ్ళు చక్కగా ఆ మద్యం ఎక్కడ కల్తీ జరిగింది అనేది వారు చేసుకెళ్తే కోర్టుకు వస్తుంది, జస్టిస్ కోర్టులో చూసి జరుగుతుందండి. అది దానికి రాజకీయ ప్రతిపత్తి ఏమి ఉండదండి. అంతా చక్కగా ఆ పోలీసు వారు పెట్టి కేసు పెట్టింది కోర్టులో నిర్ధారణ అవుతుంది. అది కాకుండా అసలు యాక్చువల్గా మద్యం అన్నది సార్ ఎన్టీ రామారావు గారు తీసేశారు. అలా తీసేస్తే అద్భుతంగా ఉంటుంది, ఈ గొడవ ఉండదు కదా. ఇప్పుడు రాజకీయాలు వారు నెగ్గిన తర్వాత వీరు కేసు పెట్టుకోవడం, వీరు నెగ్గితే వారు కేసు పెట్టుకోవడం, ఇదంతా కాలవ్యాపం చేసేసి మంచి సమాజాన్ని పాడు చేస్తున్నారు. అలా కాకుండా బ్యూరోక్రేట్స్ ఉన్నారు, ఎస్పీస్ ఉన్నారు, పోలీస్ శాఖ ఉంది, జ్యుడిషియర్ ఉంది, వారు కేసులు పెడుతూ ఉంటారు, జరుగుతుంటాయి. వీరి మీద కేసు పెట్టారు, మా మీద కేసు పెట్టారు అనుకోకుండా చక్కగా మొత్తం మద్యాన్ని నిర్మూలించేస్తే అసలు ఈ గొడవ ఉండదు. సిగరెట్ దాని మీద వేస్తున్నారు, మద్యం సిగరెట్ హానికరమైన మద్యం మీద వేస్తున్నారు. అయినా లివరు, లంగ్స్, కిడ్నీస్ అన్నీ పోతున్నాయి కదా. దీని మద్యాన్ని మీరు ఆలోచించి మేధావులు నోరు విప్పట్లేదు. వచ్చి మేధావర్గాన్ని మీరు కిందకు వచ్చి ఆ ప్రజా అభిప్రాయం తెలుసుకుని మద్యాన్ని తీసేయండి. అప్పుడు ఏమైందంటే రాజకీయంగా వీరు నెగ్గితేనేమో వారిని పెట్టినట్టు, వారు నెగ్గితే వీరిని పెట్టినట్టు కేసులు. అలాగా ఈ మంచి ఆఫీసర్లని టైం వేస్ట్ వేస్ట్ అయిపోతుంది. ఈ సంపదను సృష్టించి అద్భుతమైన అందమైన ఆంధ్ర రాష్ట్రాన్ని తయారు చేయండి. ఇలా కేసులు రోజుకో కేసు కింద వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టుకోవడం, వీరు నెగ్గితే వాళ్ళ మీద, వాళ్ళు నెగ్గితే వీళ్ళ మీద పెట్టుకోవడం, ఇది భాష్యం కాదని నా అభిప్రాయం. చక్కగా మద్యం తీసేస్తే అద్భుతంగా ఉంటుంది. గాంధీ మహాత్ముడు సాక్షి చెప్తున్నాం, ఆయన కోరిన స్వరాజ్యం చక్కటి ఆంధ్రప్రదేశ్ అందమైన రాష్ట్రం అవుతుంది, మరో ఫిన్లాండ్ కింద తయారవుతుంది. మంచి కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళు చేయిస్తాను.
అద్భుతమైన వనరులు ఉన్నాయి సార్ ఇక్కడ. పీఠభూములు ఉన్నాయి, నదులు ఉన్నాయి, సముద్రాలు ఉన్నాయి. ఏ రాష్ట్రానికి ఉండవు అలాగా అన్నీ ఉన్నాయి ఇక్కడ. చక్కగా సమృద్ధిగా అభివృద్ధి చేసుకోవచ్చు. ఈ అభివృద్ధిని ఆటంకం కలగకుండా టైం అంతా బుర్రను దాని పెడితే మద్యాన్ని పారవేసి చక్కటి అభివృద్ధి పొంది, అభివృద్ధి అంటే ఫలాలు వచ్చే, ఇంకా వాళ్ళు చెప్పారు కదా, వారు ఏం చెప్తున్నారు వాళ్ళు, మేము లాభాలు వచ్చే వ్యాపారాలు పెట్టిస్తాము, అవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి, బోల్డ్ మందికి మా చక్కగా అందరికీ కూడా ఉద్యోగం కల్పిస్తా ఉన్నారు. ఈ మద్యాన్ని తీసేసి వేరే ఫ్యాక్టరీస్ ఇండస్ట్రీ పెట్టండి.
ధన్యవాదాలు సార్. ఏదైతే సార్ చెప్పారో ఈ ప్రతి ఒక్కరు కూడా అంటే పాలిటిక్స్లో అంటే రాజకీయ పరంగా వ్యక్తిగత ఎలాంటి విద్వేషాలకు కూడా తావు లేకుండా, అంటే అన్నీ కూడా అందరు పార్టీ నాయకులందరూ కూడా ఒకే దగ్గర కూర్చుని చర్చించి నిర్ణయాలు తీసుకుంటే కనుక అదే ఆ దుర్వినియోగం కాకుండా ఉంటుందని చెప్పేసి వ్యక్తం చేస్తున్నారు. కల్తీ మద్యం కేసు రాష్ట్రాన్ని కుదిపేస్తుంది. దీనికి సంబంధించి అసలు మద్యం తీసుకోవడంలో ఒక వ్యక్తి ఎలాంటి ప్రభావితానికి గురవుతారు, తన మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది అనేది మనం తెలుసుకోవడం కోసం ఇక్కడ మనకి మానసిక వైద్యులు వరప్రసాద్ గారు ఉన్నారు. ఆయన మాటలను తెలుసుకుందాం. ఈరోజు వాయిస్ ఆఫ్ ఆంధ్రలో మొట్టమొదటగా డాక్టర్ గారి గురించి, డాక్టర్ గారి ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకోబోతున్నాం. సరే, అసలు యాక్చువల్లీ ఆ రాష్ట్రంలో మద్యం కల్తీ అయిందని చెప్పేసి కేసులు నడుస్తున్నాయి, అలాగే అరెస్టులు కూడా అవుతున్నాయి. ఇలాంటి సమయంలో చాలా ప్రజల ఆరోగ్యం కూడా చాలా వరకు నాశనం అయిపోద్దని చెప్పేసి ఇరు పార్టీలు కూడా చెప్తున్నాయి. దీనిపైన అసలు మద్యం తీసుకోవడం వల్ల జరిగే అనర్థాలు ఏంటి సార్?
యాక్చువల్గా మద్యపానం అనేది ఏ రకంగా చూసినా కూడా ఆరోగ్యానికి హానికరం అనే చెప్పాలి. అది ఏ రకమైన మద్యం అనేది పక్కన పెట్టేస్తే, అంటే మందులు కలిపిన కళ్ళు దగ్గర నుంచి మొదలుపెట్టి ఫారిన్ స్కాచ్ విస్కీల వరకు ఏదైనా సరే, కంపెనీ ఏదైనా, పేరు ఏదైనా, అందులో ఉండే బ్రాండ్ ఏదైనా, విన్న అంటే రమ్ అయినా, విస్కీ అయినా, బ్రాందీ అయినా, వాట్కా అయినా, చివరికి బీర్ అయినా సరే, సారా ఏదైనా కూడా మన ఆరోగ్యానికి హాని చేస్తుంది. మొట్టమొదటిగా ఈ మద్యం అలవాటైన వాళ్ళు ఏమనుకుంటారంటే, నేను ఊరికే ఫ్రెండ్స్ కోసం తాగుతున్నాను, సరదాగా తాగుతున్నాను, ఇది నన్ను ఏం చేయదు, నేను అలవాటు పడిన దీనికి అనుకుంటారు. కానీ గ్రాడ్యువల్గా క్రమక్రమంగా కొన్ని సంవత్సరాలు అయ్యేటప్పటికి మద్యానికి అలవాటు పడిపోతారు. అలవాటు అయిన తర్వాత ఫస్ట్ లక్షణం ఏంటంటే, వాళ్ళు తీసుకునే క్వాంటిటీ అంటే ఎంతైతే తీసుకుంటున్నారో అది సరిపోదు, ఇంకొంచెం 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 అనుకుంటూ సంవత్సరాలు గడిచే కొద్దీ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. ఈ తీసుకోవడం వల్ల ఆరోగ్యపరంగానే కాదు, ఇంకా ఆర్థిక పరంగా లేదంటే సాంఘికంగా కూడా చాలా నష్టాలు ఉన్నాయి. ఫైనల్గా లీగల్గా కూడా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మనం చూస్తున్నాం మద్యం మత్తులో చేసి దారుణాలన్నీ కూడా ఆ మద్య ప్రభావం వల్ల వాళ్ళకి ఏదైతే మానసిక పరిస్థితి బాగోక చేయడం వల్ల ఇవన్నీ కూడా మనం ప్రమాదాలు చూస్తున్నాం. అయితే మద్యం కల్తీ జరిగిందా లేదనేది విషయాన్ని, అంటే నా వరకు నాకు సంబంధించినంత వరకు నాకు సంబంధం లేని విషయం. కాకపోతే మద్యం తీసుకోవడం వల్ల ఏదైతే బ్రాండెడ్ ఉందో, అంటే ఈ మందులో ఈ ఆల్కహాల్లో ఇంత పర్సంటేజ్ ఆఫ్ ఆల్కహాల్ ఉంది అని తెలియడం వల్ల జనం కొంచెం జాగ్రత్త పడి తక్కువ తీసుకోవడం, తక్కువ సార్లు తీసుకోవడం, లిమిటెడ్గా తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే అందులో ఉన్నది కాకుండా వేరే ఏమైనా కలిపినట్టయితే వాటి వల్ల మన కిడ్నీలు, ముఖ్యంగా సడన్గా కిడ్నీలు పాడవడం, లేదంటే తక్కువ కాలంలోనే లివరు కాలేయం ఏదైతే ఉందో అది ఎక్కువగా పాడవడం అనేది రెండు జరుగుతాయి. అలా ఇవి రెండు కాకుండా ఈ ప్రభావం ఏదైతే ఎలా ఉంటుందో తెలియక తాగడం వల్ల సడన్గా యాక్సిడెంట్లు అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్యాంక్రియాస్ వినే ఉంటారు, చాలా మంది కడుపు నొప్పితో బాధపడుతూ ఉంటారు. ఈ ప్యాంక్రియాటైటిస్ కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, లివర్ త్వరగా పాడవడం అనేది కానీ మద్యం వల్ల జరిగే అవకాశం ఎక్కువ అవుతుంది అనేది నా అభిప్రాయం.
అదే రకంగా చాలామంది అంటే ఇప్పుడున్న దీనికి సంబంధించి అంటే కేసు విషయానికి వస్తే కనుక అంటే ఎ- ఎక్కడికక్కడ అంటే మద్యాన్ని కల్తీ చేసి బాటిల్లో పోసి అమ్మేస్తారని చెప్పేసి ఆ, ఎ- ఎలాగైతే కొంతమంది అరెస్టులు కూడా చేశారు సార్. దానికి సంబంధించి అంటే ఇటు ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ మీరు ఇచ్చే సూచన ఏంటి సార్? మా వాళ్ళు?
అంటే కల్తీ జరగడం వల్ల జరిగే ముఖ్య నష్టం ఏంటంటే, సపోజ్ ఇప్పుడు ఒక వైన్ బాటిల్ తీసుకుందాం. ఒక వైన్ ఒక పెగ్గు తాగడం వల్ల ఇంత పర్సెంట్ ఆల్కహాల్ వెళ్తుంది బాడీలోకి, ఇంత కిక్ వస్తుంది అని తెలియడం వల్ల అంటే తాగి రెగ్యులర్గా తాగే వాళ్ళు వాళ్ళకి ఎంత తాగాలనేది ఒక క్యాలిక్యులేటెడ్ లెక్క ఉంటుంది, అంత తాగి ఆపేస్తారు. ఈ కల్తీ జరగడం వల్ల బహుశా మరి కల్తీ దేంతో చేస్తారో నాకు ఐడియా లేదు. ఒకవేళ కల్తీ జరగడం వల్ల దాని పొటెన్సీ తగ్గినట్టయితే మామూలుగా ఒక హాఫ్ బాటిలో పావు బాటిలో తీసుకునే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రకమైన ఎంత కిక్ అయితే వస్తుందో ఆ కిక్ రావడం కోసం ఎక్కువ మోతాదులో తీసుకునే అవకాశం ఉంది. సో సడన్గా ఎక్కువ మోతాదుని పెంచడం వల్ల, లేదు కొన్ని కల్తీ చేయడం వల్ల కిక్ పెరుగుతుందని అనుకుందాం, అప్పుడు ఏం జరుగుతుందంటే తీసుకునే దానికన్నా తక్కువ తీసుకునే అవకాశం ఉంది. సో ఎప్పుడు కూడా మద్యం తీసుకునే వాళ్ళు సడన్గా డోసు పెంచినా తగ్గించినా వాళ్ళ యొక్క మానసిక పరిస్థితి డెలీరియం అనే కండిషన్లోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దానివల్ల ఫిట్స్ వస్తాయి, ఇంకా ఒక్కొక్కసారి కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే హెపాటిక్ ఎన్కెఫలోపతి అంటారు, అంటే లివరు ఆ కెమికల్స్ని ఫిల్టర్ చేయలేక దాని ఎఫెక్ట్, మందు ఎఫెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోవడం వల్ల, టాక్సిన్స్ ఎఫెక్ట్ కిడ్నీల మీద వెళ్ళడం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అంటే ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే first and foremost as a మానసిక వైద్య నిపుణుడిగా అసలు మద్యం జోలికి వెళ్ళొద్దనే చెప్తాము. ఒకవేళ అలవాటు ఉన్న వాళ్ళు మానేయాలనుకున్నప్పుడు వైద్య సలహా తీసుకుని మానేయడం అనేది రెండో అత్యుత్తమం. ఇంకా మూడోది కల్తీ గురించి అనేది దానికి సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులు అలాగే మన ప్రభుత్వం కూడా వీటి మీద దృష్టి సారిస్తుంది. కాబట్టి ప్రజలు కూడా కొంచెం అంటే ఏమంటారు దాన్ని ఆథరైజ్డ్ సోర్సెస్ నుంచి మద్యం తీసుకోవడం అనేది వాళ్ళ హెల్త్ వరకు బెనిఫిట్ అవుతుందని నేను చెప్పగలను.
ధన్యవాదాలు సార్. ఏదైతే డాక్టర్ గారు చెప్పారో అసలు యాక్చువల్లీ మద్యం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. అయితే ఎవరికైనా అలవాటు ఉన్న ప్రకారం కూడా దానికి ఏదైతే కల్తీ మద్యం ఉన్నదో దానివల్ల కానీ, లేదంటే మద్యం వల్ల కానీ కిడ్నీలు కానీ లేదంటే లివర్ కానీ పాడే అవకాశం ఉన్నది. మీ ఆరోగ్యం అంతా కూడా మీ చేతుల్లో ఉన్నది కాబట్టి మీరు మద్యానికి దూరంగా ఉండాలని చెప్పేసి వైద్యులు చెప్తున్నారు. ఏపీ మద్యం స్కామ్లో నిన్న జోగి రమేష్ను అరెస్ట్ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే.
అయితే వైసీపీ ప్రభుత్వం కక్షపూరిత రాజకీయాల ద్వారా జోగి రమేష్ను అరెస్ట్ చేశారు, కల్తీ మద్యం దానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పేసి వాదిస్తుంది. దీనిపై మనతో మాట్లాడడానికి A P state Mala corporation director Kollabathula Apparao గారు మనతో ఉన్నారు. సార్, ఏదైతే వైసీపీ ఆరోపిస్తుందో అలాగే ఇక్కడ మద్యం అనేది ఒక స్కామ్ లేదు, కానీ దాన్ని క్రియేట్ చేసి ఈ విధంగా వైసీపీ మీద కూడా నెట్టారని చెప్పేసి అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
సరే, స్కామ్ ఉందా లేదనేది ఒకప్పుడు ఓన్లీ మీడియా ఉండేది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళు చేసినట్టు స్టిక్కర్లు బ్రాండ్ ఏదైతే కల్తీ మద్యం ఉందని చెప్పడానికి, ఆ కల్తీ జరిగిందని చెప్పడానికి ఆ స్టిక్కర్లు ఆధారాలు అన్నీ మనం చూసాం కదా మనం. అలాగని జోగి రమేష్ గారు అనేటటువంటి ఆయన ప్రభుత్వం ఆయన మీద తీసుకోవాలంటే గవర్నమెంట్ వచ్చిన రెండు నెలలను తీసుకోవాలి. ఎందుకంటే ఒక్క కేసు చాలా ఆయన పెట్టడానికి, ఒక మాజీ ముఖ్యమంత్రి గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళడమే చాలా ఆయనకి. కానీ ఎర్రబుక్కు చూపించారు నారా లోకేష్ గారు. ఇలాంటి తప్పుడు నిజాయితీ పరులు చాలా మంది ఉన్నారు కదా, మంత్రులు అందరిని అరెస్ట్ చేస్తున్నారండి, చేయరు. ఇతను ప్రత్యక్షంగా దొరికాడు కాబట్టి, నకిలీ మద్యంలో ఇతను ఉన్నాడు కాబట్టి తన పియ్యని, ఇతని తమ్ముడిని, ఇతని అన్నయ్యని, కుటుంబ సభ్యులను అందరినీ ఎందుకు పెట్టుకున్నారండి? ఆధారాలు దొరికాయి కాబట్టి పెట్టారు. ఆధారాలు దొరకలేదనుకో గంటన్నర ఎందుకు ఇంటికి వెళ్ళి పోలీసులు తలుపు తీయడానికి గంటన్నర చేస్తావా? నువ్వు నిజాయితీ పరుడు వచ్చి కూర్చొని చూపించుకో, తప్పే ఉందండి రమేష్ గారు. జోగి రమేష్ గారికి కానీ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రాతినిధ్యం వహించినటువంటి మంత్రులు ఎమ్మెల్యేకి చెప్తున్నాం, ఒకవేళ లోకేష్ బాబు గారు ఎర్ర బుక్ అనేసి ఏదో చెప్తే మీకు ఆయన చేసింది ఏం కాదు, మీ యొక్క చేసిన తప్పుడు పనులే ఎవడ చేసిన పాపం ఆయనే చూపిస్తుందని చెప్పేసి మీ నోటు దూరుస్తాను. మీరు చేసినటువంటి స్కాములు, కుంభకోణాలు, సెటిల్మెంట్లు ఇవన్నీ బయటపడుతున్నాయి. ఎవరైతే మీ ప్రభుత్వంలో అన్యాయం జరిగారో వాళ్ళందరూ రోడ్డు ఎక్కుతున్నారు. మీతో పాటు వాటాలకు వచ్చిన వాళ్ళందరికీ కూడా వాటాలు చెల్లుపడక నిజాలు నిరూపించుకుంటున్నారు. అంతేకాని దీనికి కక్ష సరి ఏముందండి? కక్ష సరి అని ప్రజలు ఏం అనుకోవట్లేదు. వీళ్ళు చేసిన తప్పుడు పనులు, వీళ్ళ వాటాలు కుదరక ఏళ్ళ ఏళ్ళ జుట్టు జుట్టు ఇన్నాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళు కొప్పు కొప్పు పట్టుకుని పాత గొడవలన్నీ సంతకెళ్తే వచ్చాయని బయటపడింది సామెత ఉండి తిన్నాను మా గ్రామాల్లో. ఆ అదే సూది కోసం సోదికెళ్తే మొత్తం అన్ని బయటపడ్డాయి. అలా ఏళ్ళ ఏళ్ళ దెబ్బలాడుకుని సంవత్సరంన్నర కాలమైనటువంటి చంద్రబాబు ఎర్రబుక్కు కక్ష పూర్తి కాదు ఇది. మీరు మద్యాలు అమ్మారు నిరూపించుతున్నారు కదా, మీరు నిరూపించుకోండి. అమ్మపోతే నిజాయితీ నిజాయితీ, ప్రభుత్వం ప్రభుత్వమే. మీరు చేసినవి అన్నీ వాళ్ళు ఏం చేయలేదు. మేము కక్ష పూర్తిగా కానీ ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనేటువంటి ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వెళ్తుంది. కక్ష చర్యలు చేసి జనాలను రెచ్చగొట్టేసి రాష్ట్రాన్ని వెనకబడిపోవడానికి ఇష్టం లేదు. తప్పు చేసిన వాడు శిక్ష ఇస్తారు, యథార్థంగా ఉన్నవాడికి ఇస్తారని చెప్పి ఇవాళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా ఇది గుణపాఠమే కదండి. రేపు పొద్దున తప్పు చేస్తే ఇవాళ అధికారం ఉంది కదా, మేము కూడా రేపు పొద్దున చెప్తే దొరుకుతామని. అందుకని ఇది నిజాయితీగా చేస్తారని మేము అనుకుంటున్నాం. తప్పు అయితే నిరూపించుకొని బయటకు వస్తారు, అందులో అనుమానం ఏం లేదు అని చెప్పి నా అభిప్రాయం.
ఈ రకంగా ఎవరైతే ఏ వన్ ఉన్నారో జనార్దన్ రెడ్డి, ఆయన కూడా వాంగ్మూలంలో నాకు వెనకాల ఉండి ఈయన నడిపించేస్తారు అన్నారు. అయితే ఇటు వైసీపీ ప్రభుత్వం ఏమంటుందంటే అంతా కూడా వాళ్ళతోటి ఆయనతోటి చెప్పిస్తున్నారు ఈ పేర్లన్నీ కూడా అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. దీని మీద
అండి ఇప్పుడు చెప్తారండి, తప్పు వైసీపీ ప్రభుత్వం హయాంలో చేసినటువంటి తప్పులు బయటపడతాయి. ఇప్పుడు వాళ్ళు చేసినవన్నీ వీళ్ళు కట్టేస్తున్నా అన్నాడు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటారంటే మేము కాదు, మేమేం చేయలేదు, తప్పు చేశారు, ఎవరో ఆధారాలు చూపించలేదు, భయపెట్టి వాళ్ళ మీద భయపెడితే ఎందుకు చెప్తారు? భయపడితే మీ స్టిక్కర్లు ఎందుకు కొడతాయి? భయపడితే మీరు తలుపులు ఎందుకు తీరు? గంట రెండు గంటలు ఎన్ని గంటలని ఇంట్లో దాక్కుంటారు మీరు? మీరు నిజమన్నదో నిరూపించుకోండి. మీరు ప్రెస్ మీట్ పెట్టుకోవాలి కదా. రాత్రి పొద్దుట అరెస్ట్ చేస్తారు, తెల్లవారుజాము నాలుగు ఇరవైకి వచ్చేస్తారంటారు. మీరు ఐదు గంటల కార్యక్రమం తీసుకుని మేము చేస్తాం ఉద్యమాలు అయ్యి కల్తీ మందు తాగి చచ్చిపోలేదా జనాలు? అయ్యే సాక్ష్యాలు ఉన్నాయి. కల్తీ మందు తాగి చనిపోయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారండి. ఓ పక్కన కరోనా చంపేస్తే ఓ పక్కన కల్తీ మందు చంపేసి పేద ప్రజల్ని, పేద ప్రజల కుటుంబాల గోస వినిపిస్తుంది. మిమ్మల్ని ఆ పాపాలు మిమ్మల్ని పట్టుకుంటున్నాయి. అంతేగాని తెలుగుదేశం ప్రభుత్వం కక్ష చర్య కాదు మీ మీద. పేద ప్రజల ఒక ఉసురు మీకు తగులుతుంది. తాగేసి ఎవడైతే చనిపోయారో వాళ్ళ కుటుంబాలలో ఏడిసినటువంటి గోస ఈవేళ మిమ్మల్ని ఈ రకంగా నిజాలు చెప్పిస్తుంది. అంతేగాని ప్రభుత్వం చెప్పించి, నేను ఇంకొక పది ఇంకొక పది సార్లు చెప్తాను, ప్రభుత్వం ఈ రాష్ట్రం ప్రశాంతతగా ఉండాలి, వ్యాపారులు రావాలి, పెట్టుబడులు పెట్టాలి, ప్రశాంతంగా ఉండాలి అని చూస్తున్నారు తప్ప గొడవలు పెట్టుకోవాలా, మద్యం కేసు, పాత కేసులు అన్ని తీసుకొచ్చి లోపడేసేలా, రోడ్లకి ఎక్కించాలనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి లేదు, పవన్ కళ్యాణ్ గారికి లేదు, కూటమి ప్రభుత్వం అసలే లేదు. స్పష్టంగా చెప్తున్నా, ప్రజలు చెప్పుకుంటున్నారు కూడా. ప్రజల భవిష్యత్తు ఎలాగా, విద్యార్థులకి భవిష్యత్తుని ఎలా తీర్చిదిద్దాలా, ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధిలో పరచాలా, పోలవరం రెండు వేల ఇరవై ఏడుకి పరుగులు పెట్టించాలా, అమరావతిని ఇరవై తొమ్మిది లోపల దాన్ని చేయాలనేది రెండు దీక్షతో పనిచేస్తున్నారు తప్ప కక్ష చర్య కాదు. కక్ష చర్య మీతో పెట్టుకుంటే మాకేమవుతుంది? మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా మేము చెప్తున్నాం, నోరు అదుపులో లేకపోతే మీరు చేసిన పనులే మిమ్మల్ని పట్టేస్తాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎస్సీ మాల్ కార్పొరేషన్ డైరెక్టర్గా అధికారం ఉందని విచ్చలవిడిగా తప్పుడు పనులు, కబ్జాలు, సెటిల్మెంట్లు, నకిలీ మద్యాలు, భూ కబ్జాలు చేసినట్టుకు ఎవరికైనా సరే జోగి రమేష్ అవ్వచ్చు, ఇవాళ మా ప్రభుత్వంలో ఉండవచ్చు అవ్వచ్చు, ఎవరికీ కూడా ప్రజలేమి ఊరుకోరు. ఇవాళ ఇది ఉంది సోషల్ మీడియా మిమ్మల్ని బయట పెడుతుంది కనుక ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే ఏదో ఆ ప్రభుత్వం రెడ్ బుక్ లేకపోతే చంద్రబాబు నాయుడు మీద కూటమి మీద తోసేస్తే కుదరదు. మీరు చేసిన తప్పులు, మీరు చేసిన పాపాలే చూపిస్తేనే ఎవరైతే కల్తీ మద్యం తాగి చనిపోయారో వాళ్ళ కుటుంబాలు ఉసిరే మీకు తగిలి మీరు లోపలికి వెళ్తారని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
ధన్యవాదాలు సార్. ఏదైతే ఉన్నదో, ఎవరైతే కల్తీ మద్యం తాగి చనిపోయారో వాళ్ళకి సంబంధం ఉసిరే మీకు తగిలి ఈ మధ్య ఈ యొక్క రిజల్ట్ వచ్చిందని చెప్పేసి అప్పారావు అంటున్నారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.